శ్రావణ మాసం పౌర్ణమి తిథి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని పాటిస్తారు. ఆ రోజు సంపదలకు దేవతైన లక్ష్మీదేవికి అంకితం. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం కాబట్టి ఆరాధించడానికి శ్రావణ మాసం శుక్రవారం చాలా ముఖ్యమైనది. అందుకే varalakshmi vratam హిందూ మతంలో విశేష ప్రాధాన్యత ఉంది. varalakshmi vratam దక్షిణ భారతదేశంలోనే ఎక్కువగా జరుపుతారు. మహిళలు దీర్ఘాయుష్షు కోసం, సంతాన ఉజ్వల భవిష్యత్తు కోసం, సంతోషకరమైన జీవితం కోసం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక వరలక్ష్మి వ్రతాన్ని పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరించాలి. ఆగస్టు 16, 2024 వ్రతాన్ని జరుపుకోవాలి. ఇక శుభముహూర్తం సింహలగ్న పూజా ముహూర్తం ఉదయం 5:57 నుండి 8:14 వరకు 2 గంటల 15 నిమిషాల సమయం ఉంది. వృశ్చిక రాశి పూజా ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుంచి 3 గంటల 8 నిమిషాల వరకు ఉంది. వ్యవధి 2 గంటల 19 నిమిషాలు. కుంభలగ్న పూజా ముహూర్తం సాయంత్రం 6:55 నుంచి 8:22 వరకు ఉంది. వ్యవధి 1 గంట 27 నిమిషాలు. వృషభ లగ్న పూజా ముహూర్తం అర్ధరాత్రి 11:22 నుంచి 1:18 వరకు ఉంది. ఆగస్టు 17 వ్యవధి 1 గంట 56 నిమిషాలు. ఇక ఆ రోజు తెల్లవారినే నిద్ర లేచి శుభ్రం చేసుకుని ఇల్లంతా స్నానం చేసి రంగవల్లులు తీర్చిదిద్ది ఇంట్లో పూజ గదిని, వ్రతం చేసుకునే స్థలాన్ని శుభ్రం చేసి ఆ స్థలంలో గంగాజలాన్ని చల్లి శుద్ధి చేయండి. తల్లి వరలక్ష్మీదేవిని స్మరిస్తూ ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేయండి. తర్వాత ఒక చెక్క పీటను తీసుకుని దానిపై శుభ్రమైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి గణపతుల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించండి. లక్ష్మీదేవి విగ్రహం దగ్గర కొంచెం బియ్యం పోసి దానిపై నీటితో నింపిన కలశాన్ని ప్రతిష్ఠించండి. గణేశుడు, లక్ష్మీ విగ్రహాల ముందు నెయ్యితో దీపారాధన చెయ్యండి. అగరవత్తులు వెలిగించి గణపతి పూజగా చేసి పూలు, దర్భ, కొబ్బరికాయ, చందనం, పసుపు, కుంకుమ, అక్షతలు, పూలమాల మొదలైన వాటిని సమర్పించండి. తరువాత వరలక్ష్మీదేవి పూజ చేయండి. అమ్మవారికి 16 అలంకారాలతో పాటు పసుపు, కుంకుమ, అక్షతలు, పూలమాల సమర్పించండి. అమ్మవారికి పులిహోర, పాయసం, శనగలు, చలిమిడి, వడపప్పు, బూరెలు వంటి ఆహార పదార్థాలను 9 రకాలు లేదా 5 రకాలు నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి అష్టోత్తర శతనామావళి మంత్రాలతో పూజ చేయండి. పూజ సమయంలో వరలక్ష్మి వ్రత కథను పఠించండి. చివరిగా అమ్మవారికి హారతిచ్చి పూజ ముగించి తర్వాత అందరికీ ప్రసాదం పంచిపెట్టండి. ముత్తైదువులకు పసుపు, కుంకుమ, శనగలు, తాంబూలం పెట్టి వాయనం ఇవ్వండి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి, ఆనందం, శాంతి నెలకొంటుంది. వివాహిత స్త్రీలకు ఉపవాసం శుభప్రదం. ఇది చేయడం వల్ల వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు.
పిల్లలు ఆరోగ్యంగా సంతోషకరమైన జీవితాన్ని కోరుకోవడానికి ఈ ఉపవాసం పాటించాలి. varalakshmi vratham ప్రభావం వల్ల మనిషి జీవితంలో పేదరికం తొలగిపోయి తరతరాలు చాలా సంతోషంగా ఆనందంగా జీవిస్తారు.